జయతు సంస్కృతం కార్యక్రమానికి స్వాగతం. నాముత్రహి సహాయార్థం పితా మాతా చ తిష్టతః న పుత్రదారా న జ్ఞాతి ధర్మస్థిష్టతి కేవలః. తండ్రి, తల్లి, కుమారుడు, భార్య మరియు బంధువులు వీరెవ్వరూ కూడా పరలోకంలో మనకి సహాయపడరు. ఒక ధర్మం మాత్రమే మనల్ని సంరక్షిస్తుంది. ఎందుకంటే నాకు ఎంతోమంది జనాభా ఉన్నారు, నాకేం బాధ లేదు, నేను ఎక్కడికి పోయినా కానీ సంతోషంగా ఉంటాను అనుకోవటం అనేది భ్రమ. ఇక్కడ మన వెనకాల ఉన్నటువంటి వాళ్ళు ఎవ్వరు కూడా మన దగ్గరికి రారు, మన వెనక రారు. అక్కడ దాకా వస్తారు, పని అయిపోగానే వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపోతారు. మనల్ని కాపాడేది ఏదైనా ఉన్నది అంటే అది ధర్మం మాత్రమే.